అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మీ శ్రీనివాస్ ఈనాడు నిర్వహించిన కథల పోటీల్లో బహుమతి పొందిన ఒక కథను మీకు వినిపించబోతున్నాడు. ఆ కథ పేరు ముడుపు. రచన సింహప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? నందన్రావు గారి ఇల్లెక్కడో చెప్తారా? సంకోచిస్తూ అడిగాడు హేమంత్. కొంచెం ముందుకెళ్ళి కుడి చేతి వైపుకు తిరుగు. 25-30 అడుగులేశాక తూర్పుకు తిరిగితే మూడో ఇల్లే. మనది ఏ ఊరేంటి? కాలుస్తున్న చుట్టను నోట్లోంచి తీసి చేత్తో పట్టుకుని ఆరా తీశాడు ఆ వ్యక్తి. చెన్నై. కొంపదీసి వరాలమ్మ మనవడవా ఏంటి? అవునంటూ తలాడించి ముందుకు నడిచాడు హేమంత్. ఆ వీధిలోకి తిరగగానే ఇల్లు గుర్తుపట్టాడు. హుషారుగా అడుగులేశాడు. ఇంటి ముందు కళ్ళాపి చల్లి ముగ్గు వేశారు. ముచ్చటగా అనిపించి ఆగి మరీ చూశాడు. మెట్లెక్కి ఎత్తు అరుగు మీదకెళ్ళాడు. కాలింగ్ బెల్ కోసం చూస్తుంటే ఒక అమ్మాయి అతన్ని చూసి తుర్రుమంది. అలివేలు నీళ్ల చెంబుతో వచ్చింది. ముఖమంతా నోరు చేసుకుని నవ్వింది. ఇదేనా రావటం? అమ్మ నాన్న బాగున్నారా? కాళ్ళు కడుక్కో. బూట్లు తీసేసి కాళ్ళు కడుక్కున్నాడు. టవల్తో తుడుచుకుంటూ లోపలికెళ్ళాడు. ఇన్నేళ్లకు గుర్తొచ్చామన్నమాట. చెక్క కుర్చీ ముందుకు జరుపుతూ అడిగింది. అది కాదత్తా, బిజీగా ఉండి బామ్మ. ఓహో, మా కోసం కాదన్నమాట, బామ్మ కోసం వచ్చావా? నానమ్మ కూచి నవ్వుతూ వేళాకోళం ఆడుతూ ఉంటే కాసిని కాఫీ నీళ్ళైనా ఇవ్వకుండా వంకర మాటలేమిటే అంటూ కర్ర సాయంతో వచ్చింది బామ్మ. ఇలా మనవడు అడుగుపెట్టాడో లేదో నీకెలా తెలిసిపోతుంది? నీవి పావు చెవులే అమ్మా, మురిపెంగా నవ్వింది అలివేలు. ఎరా బడవా, ఎలా ఉన్నావురా? మీ నాన్న బాగున్నాడా? ఉబ్బసం నిమ్మళించిందా? మందులు వాడుతున్నాడా లేదా? ఆచార్యులు గారిచ్చే లేహ్యాలు కషాయాలు బాగా పనిచేస్తారా అంటే వినిపించుకోడు. తల నిమురుతూ అడుగుతుంటే ఆమె వంక కించిత్తు విస్మయంగా చూశాడు. తెల్ల చీర, తెల్ల జాకెట్టు, ముగ్గుబుట్ట తల, పచ్చని దేహఛాయ, గుండ్రని మొహం, ఎర్రని పొడుగ్గీత, తెల్లని అడ్డగీత గల బొట్టు, మెడలో తులసి పూసల మాల, కళ్ళ నిండా ఆప్యాయత. వయసు పైబడింది కానీ బామ్మ మారలేదు. కొత్తగా చూస్తున్నావేంటిరా? నీకు ఒంట్లో బాగోలేదని డాడీ చెప్పారు, నన్ను చూడాలంటున్నావని పంపించారు. లేకపోతే నువ్వు రావు కదరా, మీ నాన్న పంపించడు, వాడో పెద్ద దొరాయే. నీకోసమేదో ముల్లె దాచిందట మీ నానమ్మ, దాన్ని నీకివ్వాలని అలా వంకబెట్టింది. కూతురి మాటలకు నవ్వుకుంటూ, ముందు తాగడానికి ఏదైనా ఇచ్చి వేడినీళ్లు తోడవే, స్నానం చేస్తాడు, ప్రయాణం చేసి అలసిపోయాడు బిడ్డ అంది. అదిగో నీ మనవరాలు మాటల్లోనే తెచ్చింది. గుమ్మం పక్క నుంచి అందిస్తే అందుకుని తెచ్చిచ్చింది అలివేలు.
నీ సిగ్గు బొగ్గులవ్వా, బావ దగ్గర సిగ్గెందుకే? బామ్మ మాటలకి ఆ అమ్మాయి సంగతేమో గాని హేమంత్ ఇబ్బందిగా కదిలాడు. గ్లాసులో కాఫీ తాగటానికి మరింత ఇబ్బంది పడ్డాడు. మీ నానమ్మ చాలా గడుసుది. నిన్ను మాటలతో మాయ చేసి మనవరాల్ని కట్టబెట్టడానికి చూస్తోంది, జాగ్రత్త. ఆ పల్లెటూరు సంబంధం చేసుకున్నావంటే ఇంతే సంగతులు. కూస్తంత కట్నం ప్రసాదంలాగా విడుపుతారు. వచ్చే ముందు హెచ్చరించిన తల్లి మాటలు గుర్తొచ్చాయి. అలా మూడు చూపోయేవేంట్రా, మీ అమ్మ ఏమైనా నూరిపోసిందా? కంగారు పడ్డాడు. బామ్మ ఆవలించకుండానే పేగులు లెక్కబెట్టే రకం అనుకున్నాడు. వెర్రిగా నవ్వాడు. నవ్వించాలి గాని గదిలోకి వెళ్ళి తువ్వాలు కట్టుకురా, స్నానం చేద్దు గాని. మంచి బాలుళ్ళ బామ్మ చెప్పినట్టు చేశాడు. వేడి వేడి ఇడ్లీల మీద ఇంత కమ్మని నెయ్యి పోసి కారపొడి కొబ్బరి చట్నీ వేసి పెట్టింది అలివేలు. హేమంత్ పక్కనే చతికిలబడింది బామ్మ. ఎవరూ లేకుండా చూసి అడిగింది, మీ నాన్నని మీ అమ్మ బాగానే చూసుకుంటోందా? ఉద్యోగాలంటూ తెయ్యమని ఊరేగుతుందా? ఆహా, అలాంటిదేం లేదు బామ్మ, అన్నీ మమ్మీయే అమర్చి ఆఫీస్కి వెళ్తుంది. నీ ఆరోగ్యం ఎలా ఉంటుంది? కాటికి కాళ్ళు చాచుకున్న దాన్ని నాకేం దుబ్బుడాయి కానీ నీకు సంబంధాలు చూస్తున్నారట కదరా. ఏవో చూస్తున్నారు, సిగ్గుపడ్డాడు. చెల్లికి చేయకుండా నీకు చేసేస్తానంటుందా మీ అమ్మ? ఎంబీబీఎస్ అయ్యాక ఎండీ చేస్తుందట, అది అయ్యాక కానీ మ్యారేజ్ చేసుకోనంటుంది వరం. అవును, చెల్లి పేరు నీదే కదా బామ్మ, గ్రామస్తుడి మాటలు గుర్తు తెచ్చుకుంటూ అన్నాడు. ముసిముసిగా నవ్వింది. మీ నాన్నొట్టి బోళా శంకరుడురా, అంచేతే మీ అమ్మ చక్రం తిప్పుతోందిలే. అత్త కళ్ళకి ఏ కోడలు మంచిగా కనిపించిందిలే అమ్మా, నవ్వుతూనే మూతి తిప్పింది అలివేలు. నీది మరీ చోద్యమే, రాజ్యం నా కోడలు కాదు కూతురేనే, నువ్వెంతో అది అంతే. దాని మాట పెళుసు గాని మనిషి మంచిదే. ఆ వాళ్ళ అలా ఎక్కేకపోయి ఉంటే. ఆవిడ స్వరం వణికింది, కన్నీళ్లు చిప్పిల్లాయి. గబగబా తుడిచేసుకుంది. హేమంత్ మనసు చేదుగా అయింది. అసలు ఏమైంది బామ్మ? అలివేలు ముఖం తిప్పుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చెప్పటానికి ఏం లేదురా, వడ్ల గింజలో బియ్యపు గింజ. ఒక అమ్మాయి తొంగి చుట్టం గమనించి పిలిచింది. ఆ దొంగ చూపులెందుకే, ఇలారా? ఆమె రాలేదు. మళ్ళీ పిలిచాక నేల చూపులు చూస్తూ వచ్చింది. అర్చనరా, చిన్నప్పుడు ఎప్పుడో చూసుంటావు, పొట్లకాయలాగా సాగింది. పరికిణి, ఓణి, మెడలో చైను, చెవులకు జోకాలు, కాటుక కళ్ళు, ఎర్రగా మెరుస్తున్న బొట్టు, ఒత్తైన జుట్టు, చేప కళ్ళు, బావుందే అనుకోకుండా ఉండలేకపోయాడు హేమంత్. హాయ్ విష్ చేశాడు. జవాబుగా చేతులు జోడించి నమస్కరించింది.
మనవరాలని చెప్పటం కాదు కానీ పద్ధతైన పిల్లరా. ఏ పని చేసినా ఆరిందాలాగా చేస్తుంది, చక్కగా వండుతుంది, ఎంచక్కా వడ్డిస్తుంది. బంధువులంటే ఎంత అభిమానమో చెప్పలేను. ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే బామ్మ వీపు మీద చిన్నగా పొడిచింది. ఇంకేం చెప్పనులే పిల్ల, నవ్వేసింది ఆవిడ. కాసేపు నడుము వాల్సరా, ఆన కబుర్లు చెప్పుకుందాం. అర్చన మీద బరువు ఆంచి లేచింది బామ్మ. పడుకున్నాడన్న మాటే గాని నిద్ర రావట్లేదు హేమంత్కి. డాడీ ఇక్కడికి ఎందుకు రావట్లేదో, కన్నతల్లిని చూడటానికి కూడా రానంత కోపాలు పట్టుదలలు ఎలా వచ్చాయో. చూస్తుంటే వీళ్ళంతా మంచివాళ్లలానే ఉన్నారు మరి. తల్లి గుర్తొచ్చింది. ఆమెకు పౌరుషం జాస్తి. అమ్మకి ఒంట్లో బాగుండట్లేదట, ఇక్కడికి తీసుకొచ్చేద్దాం ఓసారి మమ్మీతో అన్నాడు డాడీ. ఆవిడకు చాకిరీ చేయటం నా వల్ల కాదు, మీరు చేసుకుంటానంటే తెచ్చుకోండి. అది కాదే, కొడుకు నేనుండగా అమ్మ చెల్లింట్లో ఉండటం అంతా ఏమనుకుంటున్నారో ఏమో, నాకు మాత్రం గిల్టీగా ఉంది. మీ చెల్లెలేమి తక్కువ కాదులేండి, తల్లి ఆస్తి కాజేయచ్చని ఎంతో ఎంత ముద్దపడేస్తుంది కానీ ప్రేమ కారిపోయి కాదు. పోనీ ఆ పని మనం కూడా చేద్దామే. నాకు కుదరదన్నాగా, ఇంకా ఆ టాపిక్ తేవద్దు కరాఖండిగా చెప్పేసింది. నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు డాడీ. అదంతా గుర్తుకొచ్చేసరికి హేమంత్ గుండె బరువు ఎక్కింది. ఆఖరి మజిలీ కొడుకింట చేయాలని ప్రతి తల్లి తండ్రి ఆశపడుతూ ఉంటారు. అలాంటిది నిట్టూర్చాడు. భోంచేస్తుంటే పొలాన్నించి వచ్చాడు నందనరావు. పిచ్చాపాటి అయ్యాక తోటల్లోకి తీసుకెళ్ళి అన్నీ చూపించాడు. తీయని కొబ్బరి బొండం నీళ్లు తాగి అమృతం అనుకున్నాడు. ఆ రాత్రి బామ్మ హేమంత్ మంచం మీద కూర్చుని ఎన్నెన్నో కబుర్లు చెప్పింది. కొడుకు చిన్నప్పటి ఊసుల్ని కృష్ణ లీలల్లాగా వర్ణించింది. మర్నాడు 8:30కే అర్చన హడావిడిగా వెళ్ళటం చూశాడు. పరికిణి ఓణిగాక డ్రెస్ వేసుకుంది. భుజాన పుస్తకాల బ్యాగ్. చటుక్కున వీధుల్లోకెళ్ళి చూశాడు. చకచకా అడుగులేసుకుంటూ వెళ్ళి దూరంగా ఆగి ఉన్న బస్సు ఎక్కింది. ఆమె నడకలో ప్రస్ఫుటమైన ఆత్మవిశ్వాసానికి అబ్బురపడుతూ బస్సు వంక చూశాడు. దానిమీద ఓ ఇంజనీరింగ్ కాలేజీ పేరు రాసింది. నిన్నటికి ఇవాళకి ఎంతో తేడాగా అనిపించింది అర్చన. ఆడవాళ్లకి ఎన్ని రూపాలో, ఎన్ని రంగులో, ఎన్ని కళలో. తల పంకించి చిన్నగా నవ్వుకున్నాడు. ఇదిగో హేమంతు, అంతా దేవుడికి ముడుపు కడతారు. కోరికలు తీర్చాడనో తీరుస్తాడనో మీ నానమ్మేమో మనవడికి గట్టింది. ఇలాంటి చోద్యం ఎక్కడా చూడలేదు. నవ్వుతూనే బుగ్గలు నొక్కుకుంది అలివేలు. అత్త ఆట పట్టిస్తోందని అర్థమై తను నవ్వేశాడు. ఇంతకీ ముడుపు మూట నీకిచ్చిందటయ్యా, అందులో మణులున్నాయా మాణిక్యాలున్నాయా? వేళాకోళం ఆడింది. నువ్వేం ఎత్తి పొడవక్కర్లా, నా మనవడికి నేనేమీ మూట ఇవ్వక్కర్లా. మీలాగా ముసలమ్మ ఆస్తి కోసం అర్రులు చాచేవాడు కాదు నా మనవడు. వాడే సంపాదిస్తున్నాడు వేలకు వేలు. కరిచినంత పని చేసింది బామ్మ.
బుద్ధొచ్చింది. మనవడి మీద ఈగ వాలుతుందేమో 1000 కళ్లతో కనిపెట్టుకుండమ్మా. ఉత్తుత్తిగా లెంపలేసుకుంది కూతురు. నిజంగానే నీకోసం ముడుపు కట్టానురా, ఇస్తాన్రా. తను పడుకునే వసారా గదిలోకి హేమంత్ చేపట్టుకుని మరీ తీసుకెళ్ళింది. నవారు మంచం మీద కూర్చోబెట్టాంది. మీ నాన్నకి నా మీద పీకల దాకా కోపం ఉందిరా, ఎంచేతో నీకేమైనా తెలుసట్రా? తల అడ్డంగా ఊపాడు. మహానుభావుడు మీ తాత పోయారు, కర్మకాండలయ్యాయి. మీ తాత ఉండగానే ఉన్న పొలంలో సగం మీ నాన్నకి సగం అత్తకి రాసేశారు. మీ నాన్న వాటా అమ్మేసుకుని మద్రాసులో స్థలాలు కొన్నాడు. నా పేరన మా పుట్టింటి వారు పసుపు కుంకాల కింద ఇచ్చిన 4 ఎకరాలు ఉంది. అది అమ్మేసి ఇల్లు కట్టుకుంటానంటాడు మీ నాన్న. తల్లి పేరనున్న ఆస్తి కూతురికే దక్కుతుందని వాదన వేసుకుంది అలివేలు. బోల్డ్ కట్న కానుకలు ఇవ్వటమే కాక ఊళ్ళోనే ఉండటం వల్ల కూతురికి ఎంతో దోచిపెట్టేశామంటూ మీ అమ్మ ఎగదోసింది. మాట మాట పెరిగింది. పంతాలకు పోయారు, ఎడమొహం పెడమొహం అయ్యారు, చెరో దారి పట్టారు. నేను మిగిలిపోయాను. నువ్వు సర్ది చెప్పాల్సింది బామ్మ, డాడీ డబ్బు మనిషి కాదు. నాకసలు తెలియనిస్తే కదరా. మీ తాత పోయిన దుఃఖంలో మూల గదిలో ఏడుస్తూ కూర్చున్నాను. వీళ్ళేమో ముందు గదిలో మల్లగొల్లాలు పడ్డారు, కాలు దువ్వుకున్నారు. పోనీ ఇది సంగతి నువ్వేమంటావమ్మా అని నన్ను అడగకూడదో? వే సమిత్తు కూడా నాకు తెలియనివ్వలేదు. మీరు వెళ్ళిపోయాక తెలిసింది. గుండెలు బాదుకున్నాను. అలివేలు మీద పిల్లల కోడిలాగా పడ్డాను. మీ నాన్నకి ఎన్ని ఫోన్లు చేయించానో లెక్కలేదు. ఇటు కేసి తొంగి చూస్తే ఒట్టు. నేనే అలివేల్ని ఎక్కేసి మీ నాన్న మీద కూసిగొలుపుంటానని మీ నాన్న అనుమానం. అసలు ఆ బీజం నాటింది మీ అమ్మేరా. ఇంటి కప్పు కింద కూర్చుని చెప్తున్నా, నాకే పాపం పుణ్యం తెలియదురా. వలవల ఏడ్చేసింది. అంత చిన్న కారణానికి విడిపోవటం బాగోలేదు బామ్మ. డాడీకి నేను నచ్చజెప్పి తీసుకొస్తానులే. ఆవిడ ఎలా ఓదార్చాలో తెలియక సానుభూతిగా చూస్తూ అన్నాడు. మా నాయనే మా తండ్రి, ఎంత చల్లని మాట చెప్పావురా. నా ఆయుష్ కూడా పోసుకుని నూరేళ్లు చల్లగా వర్ధిల్లరా తండ్రి. బొగ్గలు నిమిరింది. ఆనంద బాష్పాలు జలజల రాలిపోతూ ఉంటే, నా బెంగంతా మీ నాన్న గురించేరా. మీ నాన్న గంగిగో అంటే నమ్ము. రేపు కాలు చెయ్యి వంగాక కాస్తంత ఆసరా ఇవ్వటానికి, ఆప్యాయంగా పలకరించడానికి, తోచి తోచక చెప్పే కబుర్లు ఓపిగ్గా వినడానికి ఓ చక్కని కోడలుండాలరా. అలాంటి ఉత్తమరాలు వస్తే మీ నాన్న తనువు హాయిగా గడిచిపోద్రా. తుళ్ళిపడ్డాడు, ఆశ్చర్యపడ్డాడు. తన గురించి కాక కొడుకు కోసం తప్పిస్తోంది ఈ మాతృహృదయం. అతడి మనస్సు ఉద్విగ్నభరితమైంది. అర్చనని పెళ్ళామైతే మీ నాన్నకు పెద్ద కూతురు అవుతుందిరా. నేను నిశ్చింతగా కన్నుమూస్తాన్రా. చేసుకుంటావట్రా? అప్పుడు నా పొలం మీ ఇద్దరికీ రాసిచ్చేస్తాను. గొడవలు సర్దుకుంటాయిరా. కళ్ళ నిండా ఆశ నింపుకుని అడిగింది. ఇబ్బందిగా కదిలాడు. తల్లి గుర్తొచ్చింది. నీళ్లు నమిలాడు. మేనరికాలు మంచివి కావు బామ్మ, అతి కష్టం మీద నోరు తెరిచి మెల్లగా అన్నాడు.
మేనరికం కాకపోతే చేసుకుంటావా? కాకపోవటం ఏమిటి? కాదు గనక. సృష్టిలోని ఆశ్చర్యమంతా అతడి మొహంలో తిష్ట వేసింది. మూడో కంటి వాడికి కూడా తెలియని రహస్యం చెప్తాను, ఎవరికీ చెప్పనని నా చేతిలో చేయి వేయి లోగొంతుకతో అంది. వేశాడు. మీ నాన్న మా బిడ్డే గాని మాకు పుట్టలేదురా. అలివేలు మూడో నెల అప్పుడు మొక్కు తీర్చుకోవడానికి తిరుపతి వెళ్ళాం. కొండ మీద దొరికాడురా. అప్పటికి వాడికి ఏడాది కూడా నిండుండదు. ఆకలేసి బాగా ఏడుస్తా ఉంటే ఎత్తుకున్నాను, పాలిచ్చి ఊరుకోబెట్టాను. వాడి తాలూకు వాళ్ళెవరూ రాలేదు. ఎంత వాకపు చేసినా లాభం లేకపోయింది. దేవుడిచ్చిన బిడ్డ అనుకుని తీసుకొచ్చి సాకాం. ఇద్దరినీ రెండు కళ్ళలా చూసుకున్నాం. చెప్పాలంటే మీ నాన్నంటేనే ఒక రవ్వెక్కువ ఇష్టం నాకు మీ తాతకీను. ఈ మాట ఎవరికీ చెప్పకు, నేను చచ్చినంతొట్టు. సంగతి తెలిస్తే మీ నాన్న తట్టుకోలేడురా, ఒంటరిగా అన్నని కుమిలిపోతాడు. అది నేను తట్టుకోలేనురా బావురుమంది బామ్మ. ఆమె వంక విభ్రాంతిగా ఆరాధనగా చూస్తూ కళ్ళు తుడిచాడు హేమంత్. యశోదమ్మ ఎలా ఉంటుందో ఇదిగో ఇప్పుడే చూస్తున్నాను బామ్మ. ఆమె ఒళ్ళో తల పెట్టుకుని ఏడ్చేశాడు తనకు తెలియకుండానే. చచ, ఏడుపేంట్రా ఆడపిల్లలాగా, ఊరుకో ఊరుకో. ఆగి కళ్ళు తుడుచుకుంటూ మాటలు బాగానే నేర్చావు రోయ్ అంది మురిపెంగా నవ్వుతూ. భోషాణం పెట్టె తెరిచి అందులోంచి చిన్న పసుపు గుడ్డ మూటను బయటికి తీసింది. మీ నాన్న అత్త గొడవపడి విడిపోయినప్పుడు నీకివ్వటానికి ఈ ముడుపు కట్టానురా, తీసుకోరా నాన్న. పవిత్రమైన అపురూపమైన వస్తువును అందుకున్నట్టుగా అందుకున్నాడు. మూట విప్పి చూశాడు. వడ్ల గింజలు అయోమయంగా చూశాడు. భూమిలో చల్లి కాసిని నీటి చుక్కలు చిలకరిస్తే చాలురా, వడ్లు చకచక మొలకెత్తుతాయరా. అభిమానాలు ఆప్యాయతలు ఈ వడ్ల గింజల్లాంటివేరా. వాటిని నువ్వు విత్తాలి. అన్నా చెల్లెళ్ల మధ్య మళ్ళీ ప్రేమాభిమానాలు మొలకెత్తించాలి. ఆ వరం నాకిస్తావట్రా కన్నీళ్లతో అర్థించింది. భగవంతుడి చేతిలో భక్తుడు వేసినట్టుగా బామ్మ చేతిలో చేయి వేశాడు మనవడు. అదండి కథ. చూసారా ఆ మనవడికి ఎంత బాధ్యత అప్పచెప్పిందో ఆ బామ్మ. ఇప్పుడు అతను ఈ అన్నా చెల్లెళ్ల మధ్య ఆ బంధాన్ని నెలకొల్పాలి. లేని పరిస్థితుల్లో ఈ బామ్మకి నిద్రపట్టేటట్టు కూడా లేదు. అది ఈ కథ ఈనాడు ఆదివారం పత్రికలో 2010 సంవత్సరంలో ప్రచురితమైంది. సింహప్రసాద్ గారు రచించినటువంటి ఈ కథ. Thank you very much. ధన్యవాదాలు.